పాతర్లపాటి నరేష్ శర్మ, అర్చక. ఐనవోలు గ్రామ వాసాయ శర్వాయ శశిమౌళయే శ్రీమన్మైలారు దేవాయ శుభదాయాస్తు మంగళం. శ్రీ ఐనవోలు గ్రామంలో వెలిసినటువంటి శ్రీ మల్లికార్జున స్వామివారి దేవాలయం కేతమాంబ మేడలాంబ సమేత మల్లికార్జున స్వామివారు ఒక వెయ్యి సంవత్సరాల క్రితమే ఇక్కడ స్వామివారి ప్రతిష్టామూర్తి జరగడం జరిగింది. పశ్చిమ చాళుక్యుల కాలంలో ఈ దేవాలయం నిర్మించడం జరిగింది. ఇక్కడ స్వామివారి వృత్తాంతం వచ్చేసి మణిమల్లాసురుడు అనే ఇద్దరు రాక్షసులను సంహరించడానికి శివుడు ఒక కండేలరాయుడు రూపంలో జన్మించినట్టుగా శాసనాల ద్వారా తెలుస్తుంది. వారు సంహరించిన తర్వాత స్వామివారు ఇక్కడ విగ్రహ రూపంలో ప్రతిష్ఠ అవ్వడం జరిగింది. వారి పక్కన దేవేరులు కేతమాంబ, మేడలాంబ. ముంద ముందు నిరాకారం ఆ లింగ రూపంలో మల్లికార్జున రూపంలో స్వామివారు వేంచేసి ఉన్నారు. ఈ దేవాలయము అష్టోత్తర శతస్తంభ దేవాలయము. నూట ఎనిమిది స్తంభాలతో ఈ దేవాలయాన్ని పశ్చిమ చాళుక్యులు నిర్మించడం జరిగింది. తర్వాత కాకతీయుల కాలంలో నృత్య మండపమును ఏకశిలా తోరణము జరుగుతుంది. ఇక్కడ సంక్రాంతి నుండి ఉగాది వరకు అనగా మూడు నెలల పాటు ఇక్కడ జాతర జరుగుతుంది. సంక్రాంతి మూడు రోజులు కూడా విశేషంగా పబ్లిక్ రావడం జరుగుతుంది. ఈ సంక్రాంతి మూడు రోజులు దాదాపు ఒక పది లక్షల మంది వరకు భక్తులు రావడం జరుగుతుంది. భోగి రోజు ఉత్సవాలు స్టార్ట్ అవుతాయి. సంక్రాంతి రోజు స్వామివారికి ప్రభలు తిరుగుట అనగా ఊర్లో మార్నేని వంశీయుల నుంచి పూర్వకాలం నుంచి మార్నేని వంశీయులు షేడి రథం అని చెప్పేసి వారి ఇంటి నుండి స్వామివారి రథం వస్తుంది. ఆ రథం వచ్చేసి స్వామివారి దేవాలయం చుట్టూరా ప్రదక్షిణ చేసి మరలా ఇంటికి వెళుతుంది. ఇలా ఈ చుట్టుపక్కల దాదాపు ఐదారు ఊర్ల గ్రామాల ప్రజలు వారి ఎడ్ల బండ్లను తీసుకొచ్చి స్వామివారి చుట్టూ ప్రదక్షిణ చేసి మా పశుపక్షాదులు అన్నీ కూడా ప్రశాంతంగా ఉండాలని, మేము వృద్ధి చెందాలని స్వామివారు దర్శించుకొని వారి మొక్కుబళ్ళు చెల్లించుకొని వెళ్తారు. తర్వాత శివరాత్రికి ఐదు రోజుల బ్రహ్మోత్సవాలు అనగా పాంచానిక దీక్షతో బ్రహ్మోత్సవాలు ఉంటాయి. ఐదు రోజుల పాటు శివరాత్రి భ్రమరాంబ మల్లికార్జున స్వామివారి కళ్యాణం ఉంటుంది. తర్వాత ఉగాదితో ఇక్కడ జాతర ముగుస్తుంది. ఈ ప్రపంచంలో ఎక్కడ కూడా లేనటువంటి మూడు నెలల పాటు జాతర జరగడం విశేషము. ఎక్కడ కూడా మూడు నెలల పాటు అనగా ఈ మూడు నెలలు కూడా మూడు ఉత్సవాలు ఉంటాయి. సంక్రాంతి, శివరాత్రి, ఉగాది మూడు ఉత్సవాలు ఇక్కడ జరుగుతాయి. అదే విశేషము. లాంగెస్ట్ జాతర ఎక్కడ కూడా లేకపోవడం ఈ దేవాలయం యొక్క విశేషం.